అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఒకేసారి ఈ తేదీ నుంచి రెండు పథకాల డబ్బులైతే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికీ ఈ పథకాలకు సంబంధించి మనకు కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఏ పథకాల ద్వారా మహిళలకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు, మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఆల్రెడీ ఒక పథకాన్ని విడుదల చేశారు, మరొక పథకాన్ని విడుదల చేయాల్సి ఉంది. మరి ఇప్పటికే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ పథకాల డబ్బులు వస్తే మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పేసి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం దీనిపైన పూర్తిస్థాయి కసరత్తులు చేసి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను వేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మొట్టమొదటిగా మనకు ఒక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు వస్తాయి. ముందుగా మరొక పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి. మరి రెండు పథకాలకు అప్లై చేసుకోవడానికి మనం ఏం చేయాలి, అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, మరి మొత్తానికి ప్రభుత్వం డబ్బులు ఎవరికి వేస్తుంది, ఎవరికి వేయదు, ఏ అకౌంట్లు కలిగి ఉన్న వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం తెలుస్తుంది. దయచేసి లైక్ చేసేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు తెలియజేయాలనుకుంటే పక్కనే లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం, అంటే మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ ఎవరికి సంబంధించినటువంటి సమాచారమైనా కానీ మీరు క్షణాల్లో తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మహిళలందరికీ కూడా మరొక రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వేసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు మహిళలకు ప్రభుత్వం ఒక కీలక ప్రకటన జారీ చేసింది. మహిళలందరికీ కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే మనకు పథకాలను అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందులో ఆల్రెడీ ఒక పథకాన్ని మొట్టమొదటగా అమలు చేయడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం వేయలేదు. మరి ఈ పెండింగ్ డబ్బులను వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చి ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున వారికి జమ చేయడం జరిగింది. ఇద్దరు ముగ్గురనే కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు ఈ యొక్క పథకం ద్వారా కొన్ని లక్షల మంది మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేశారు. అంటే జూన్ పన్నెండవ తారీఖున తొలి విడత కింద తల్లికి వందనం డబ్బులు విడుదల చేశారు. ఐదు లక్షల మందికి పైగా మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేశారు. ఇక అప్పట్లో చాలా మందికి డబ్బులు పడలేదు. వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా అలాగే కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, కొత్తగా పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి రెండోసారి మళ్ళీ కూడా ప్రభుత్వం జూలై పదో తారీఖున తల్లికి వందనం డబ్బులు అయితే వేసింది. ఇట్లా ఈ రెండు విడతల్లో డబ్బులు వేసినా కానీ చాలామందికి మళ్ళీ కూడా ఇంకా డబ్బులు పడలేదు. అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు. మరికొంతమందికి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడలేదు. అంటే ఈకేవైసీ లేకపోవడమో, ఎన్పిసిఐ లింక్ లేకపోవడమో, ఇట్లా కారణాల వల్ల కూడా చాలామందికి డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ప్రభుత్వం చెప్పినట్లుగానే వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా ఈ నిర్ణయం తీసుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఈ యొక్క పెండింగ్ డబ్బులు మీకు రావాలి, మీరు ఈ యొక్క డబ్బులు తీసుకోవాలి అని అనుకుంటే ఒకసారి మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా బ్యాంక్ అకౌంట్కి అని చెప్పి చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి సెర్చ్ చేయండి. అక్కడ తల్లికి వందనం పథకాన్ని ఎంచుకోండి. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎంచుకోండి. మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేయండి. మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ జాబితాలో, అంటే ఈ పెండింగ్ డబ్బులు వచ్చేటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి అక్కడ మీకు చూపించడం జరుగుతుంది అన్నమాట లిస్ట్లో. అక్కడ లిస్ట్లో మీ పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులను ఎప్పుడు వేస్తున్నారని చూస్తే ఈ నవంబర్ నెల మొదటి వారంలో డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇటీవల దీపావళి కానుకగా వేస్తామన్నా కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ డబ్బులను అయితే వేయలేకపోయారు. ఇప్పుడు తాజాగా మనకు నవంబర్ నెల మొదటి వారంలో ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా తల్లుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు రావాలి. మరి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. మరి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వేరొక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఇట్లా కనుక మీరు చేసుకుంటే మీకు అర్హత ప్రకారం మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట, పదమూడు వేలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. ఇది మొట్టమొదటిగా మహిళలకు వచ్చేటువంటి పథకం అన్నమాట. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయలను కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అందజేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఒక్కొక్క మహిళ కూడా మనకు సిద్ధంగా ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అని చెప్పి ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించిన మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని వర్తింపజేస్తామని, పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఈ పథకం అందుబాటులో ఉంటుందని, మరి మహిళలంతా కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని, మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ యొక్క ప్రూఫ్స్తో పాటు ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవి మూడు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవి మూడు కనుక చేసుకోకపోతే మీకు యొక్క ఖాతాల్లోకి మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారి యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పథకం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ప్రభుత్వం కూడా మనకి ఈ పథకాన్ని నవంబర్ నెలలో ప్రారంభించేందుకు సిద్ధమైంది. అంటే నవంబర్ నెలలో మనకు దరఖాస్తులు స్వీకరిస్తారనమాట ఈ పథకానికి సంబంధించి. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులన్నీ కూడా స్వీకరించి దాని ప్రకారం ఇక్కడ ఈ పథకాన్ని మనకు అమలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారనే డేటా అనేది ఇప్పటికే ప్రభుత్వం దగ్గర సెర్ఫ్ మరియు మెప్మా అధికారులు అలాగే గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ప్రభుత్వం సేకరించడం జరిగింది. సేకరించి దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమయ్యి ఈ పథకం ద్వారా మహిళలకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోతుంది. మరి ఇక్కడ కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చారు. అంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఎవరికైతే మూడు అంటే మూడు వందల ఇంట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ఉందో, ఎవరికైతే పెన్షన్ వస్తుందో, అంటే వారి కుటుంబంలో వారి ఎవరికైనా కానీ మీతో పాటు మీ బంధువు మీ మీ ఇంట్లో మీ నాన్నకు కానీ మీ అమ్మకు కానీ లేకపోతే మరే ఇతర ఎవరికైనా కానీ ఈ యొక్క పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మీరు ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి అప్లై చేసుకోవడానికి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను నేరుగా జమ చేసేస్తుంది. రెడీగా ఉండండి. ఈ పథకానికి సంబంధించిన కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. విధి విధానాలన్నీ కూడా పూర్తయిన తర్వాత మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అంటే ముందుగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. మొట్టమొదటిగా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అయితే మీకు వస్తాయి పదమూడు వేలు. తర్వాత మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీ ఖాతాల్లోకి ఈ డబ్బులను ప్రభుత్వం నేరుగా జమ చేసేయడం జరుగుతుంది. మరి పూర్తి సమాచారం కోసం మీ derangula Mahesh ఛానల్లో చూస్తూనే ఉండండి. మీకు మరిన్ని అప్డేట్స్ నేను తీసుకొస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తుందో తెలియదు, సడన్గా అమలు చేసేస్తుంది. తల్లికి వందనం పథకాన్ని ఎటువంటి అప్డేట్స్ లేకుండా ప్రభుత్వం అంటే అప్లై చేసుకోనికుండానే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇట్లా జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి మీ derangula Mahesh ఛానల్ చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే పక్కన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మరిన్ని పథకాల సమాచారం కోసం సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని పథకాల సమాచారం తెలుసుకోండి.